Welcome to A9 TV. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నత స్థానానికి చేరుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఒంగోలులోని హర్షిని డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు కలెక్టర్ తమీం అన్సారియా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఉద్యోగాలకు ఎన్నికైన అభ్యర్థులు చిన్న పెద్ద తేడా లేకుండా అనుభవం వచ్చే వరకు పనిచేస్తూనే అభివృద్ధి అవుతుందని అన్నారు. ఈ జాబ్ మేళాకు మరో అతిథిగా హాజరైన దామచర్ల నాగసత్యలత మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం యువతకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలను కల్పించడం కోసం కృషి చేస్తోందని తెలిపారు. ఈ మేళాలో 51 కంపెనీల నుండి ప్రతినిధులు పాల్గొనగా 1615 మంది పాల్గొన్నారు. ఎంపికైన 506 మందికి 134 మందికి నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి భరద్వాజ్, జిల్లా నైపుణ్యాధికారి రవితేజ, హర్షిని విద్యా సంస్థల అధినేత రవికుమార్, స్టెప్ సీఈఓ శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు సతీమణి నాగసత్యలతలకు నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవనీయులు కలెక్టర్ గారు తమీం మేడం గారికి, అలానే నర్సింగ్ కాలేజ్ చైర్మన్ గారికి కూడా నమస్కారాలు. ఈ జాబ్ మేళా పెట్టడానికి ముఖ్య ఉద్దేశం 2 నిమిషాలని ముందు జ్యోతి ప్రజ్వలన.
And my name is Amisha from English Department. Campus recruitment is not just about the hiring of fresh talent. It's about building the future every year. So, I would like to introduce skill development and training. The government of Andhra Pradesh has been to the various beneficiaries through the Dignitary Skills Development and Training Department, which is established in 2014 by TDP government. APSSDC Prakasam has established
busy షెడ్యూల్లో కూడా మా
ఒక మంచి అవకాశం ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చదువుకున్న పిల్లల్ని స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇప్పించడం అనేది 2014లో అప్పుడున్న గవర్నమెంట్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న గవర్నమెంట్ 2014లో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాలేజెస్లో స్కిల్ డెవలప్మెంట్ కావాల్సినటువంటి ల్యాబ్ ఫెసిలిటీస్ ఇచ్చి పిల్లలందరికీ ట్రైనింగ్ ఇస్తూ కేవలం ఎడ్యుకేషనే కాదు, ట్రైనింగ్ ద్వారా ప్లేస్మెంట్ ఇప్పించాలనే గవర్నమెంట్ యొక్క ముందు చూపుకి ఉదాహరణ లాస్ట్ 10 ఇయర్స్గా ఎన్నో వేల మంది పిల్లలు, లక్షల మంది పిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా కంపెనీల్లో జాబ్స్కి వెళ్ళడం జరిగింది. ఇంజనీరింగ్ పిల్లలు కానీ, డిగ్రీ పిల్లలు కానీ, ఇంటర్మీడియట్ పిల్లలు కానీ, ఐటీఐ పిల్లలు కానీ వాళ్ళ వాళ్ళ రేంజ్లో దానికి సంబంధించిన జాబ్ సెలెక్ట్ కావడం జరిగింది. అంటే ఇండస్ట్రీ రిక్వైర్మెంట్కి స్టూడెంట్ ఎడ్యుకేషన్కి బ్యాలెన్స్ చేస్తూ ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ వారికి శ్రీహర్షిని విద్యా సంస్థల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది ఇలాంటి మంచి అవకాశాన్ని మా కాలేజీలో నిర్వహిస్తున్నందుకు కలెక్టర్ గారికి మరియు ఏపీ ఎస్ఎస్డిసి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆల్రెడీ అరౌండ్ 50 కంపెనీస్ వరకు వచ్చినాయి. అక్కడ బోర్డులన్నీ డిస్ప్లేలో ఉన్నాయి. ఏ కంపెనీ ఎక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ రెండు బిల్డింగ్స్ ఉన్నాయి, చాణక్య క్యాంపస్ అని, గౌతమ్ బుద్ధ క్యాంపస్ అని. క్లియర్గా నోట్ చేసుకొని మీకు ఎన్ని కంపెనీస్ కావాలంటే అన్ని కంపెనీస్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా సాయంత్రం ఆఫర్ లెటర్తో ఇంటికి వెళ్ళాలని మీకు శుభాశీస్సులు తెలియజేసుకుంటూ.
ఆల్మోస్ట్ 55 కంపెనీస్ ఈ రోజు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నందుకు 55 కంపెనీస్ వచ్చారు ఈరోజు జాబ్స్ ఆఫర్స్ ఇవ్వడం కోసం అంతాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రావాలని చెప్పని అందరికీ ఆల్ the best.
ఇక్కడ జాబ్ మేళా కోసం వచ్చిన ఇక్కడ మన ప్రకాశం జిల్లా స్టూడెంట్స్ని రిక్రూట్ చేయడానికి వచ్చిన వివిధ 55 కంపెనీస్ నుంచి ఇక్కడ రిప్రజెంటేటివ్స్ వచ్చారని చెప్పడం జరిగింది. వారు అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున welcome చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా ఆల్ the very best. మీరు అందరికీ కూడా I just want to tell just ఒక రెండే రెండే విషయాలు మీ అందరికీ చెప్పదలుచుకుంటున్నాను. ఏంటంటే మన ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఎక్కువ మన ప్రకాశం జిల్లాలో ఎక్కువ జాబ్ మేళాస్, జాబ్ ఫేర్స్ కండక్ట్ చేస్తున్నాము కంటిన్యూస్గా. రాష్ట్రంలోనే ఇక్కడ మన జిల్లాలో చాలా యాక్టివ్గా skill development district skill development officer పని చేస్తున్నారు. వారు కూడా ఈ సందర్భంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. బట్ ఒకే ఒక ఫీడ్బ్యాక్, మనం ఎవ్రీ మంత్ కూడా ఇది రివ్యూ చేస్తాము. రివ్యూ చేస్తున్నప్పుడు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చాము, ఎంతమందికి మన జిల్లా నుంచి ప్లేస్మెంట్ అయింది, ఇప్పుడు ఎక్కడెక్కడ పని చేస్తున్నారు అనేది ఒక ఫాలో అప్ అనేది ఉంటుంది. అలా చేస్తున్నప్పుడు ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. ఏంటంటే ఎక్కువ మంది జాబ్ మేళాకు వస్తున్నారు, then they are taking up the job also. After some time 1 or 2 months or 3 months వేరే జాబ్ కోసం they are shifting చేస్తున్నారు, అనేది వదిలి వెళ్తున్నారు అనేది ఒక వన్ ఫీడ్బ్యాక్. ఇంకొక ఫీడ్బ్యాక్ అంటే కొద్దిగా తక్కువ శాలరీ అంటే 15-20 శాలరీస్ ఉంటే అది నచ్చట్లేదు. Even if they are taking up the job after the 3-4 months అది వదిలిస్తున్నారు అనేది. దానికోసం ఈ point I just want to highlight. So మీరు అందరూ కూడా దీంట్లో ఫ్రెషర్స్ ఉండవచ్చు ఆర్ ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారు వేరే జాబ్ షిఫ్ట్ చేయాలనేది వచ్చి ఉండవచ్చు.
ఉండవచ్చు. సో మీరు అందరూ కూడా ఏదైతే మీరు జాబ్ తీసుకుంటున్నారో, ఈవెన్ టు స్టార్ట్ విత్ తక్కువ శాలరీ అయినప్పటికీ, even if it is 20, 25,000 or 80, whatever it may be అయినప్పటికీ ఆ కంపెనీలో మీరు పని చేయండి. First one year should be me aim మీరు లైఫ్ లో సెటిల్ అవ్వాలి అన్నది ఉండకూడదు. It should be in the learning phase, because మీరు ఇప్పుడు కాలేజ్ నుంచి కొత్తగా వచ్చిన వారు ఉంటారు. మీ వన్ ఇయర్ కూడా it should be extension of your college. అంటే కొత్తగా నేర్చుకోవాలి. మీరు చదివినది ఒక రకంగా ఉంటుంది, బట్ యాక్చువల్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ అనేది సెపరేట్ గా ఉంటుంది. సో దాంటిని మీరు అందరు కూడా ఎక్స్పీరియన్స్ గ్యాదరింగ్ దాంట్లో మీరు ఫోకస్ చేయాలి. కనీసం ఒక వన్ ఇయర్ అయినా ఆ కంపెనీలో మీరు పని చేయాలి. తక్కువ శాలరీ అయినప్పటికీ you have to work there. ఒకసారి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత you can shift to some other. ఆ సేమ్ కంపెనీలోనే ఎక్కువ మీరు శాలరీ మీకు దొరుకుతుంది, ఆర్ మీరు ఇంకా కూడా వేరే కంపెనీస్ కు మీరు వెళ్ళవచ్చు. That is first thing. రెండోది, ఒకసారి జాబ్ దొరికింది అంతే, లైఫ్ సెటిల్ అయింది అనేది మీ మైండ్ సెట్ ఉండకూడదు. Because continuous గా మీ స్కిల్స్ ని అప్గ్రేడ్ చేసి ఉండాలి. ఒక డిగ్రీ దొరికింది, ఒక జాబ్ దొరికింది అంతే అనేది మీరు ఆగిపోకూడదు. You all should be having the growth mindset continuous గా. ఇప్పుడు ఎన్నో మీకు ఆన్లైన్ కోర్స్ ఉన్నాయి, మీరు ఫ్రీగా కూడా ఆన్లైన్ లో స్కిల్స్, మీ స్కిల్స్ ని ఇంకా అప్గ్రేడ్ చేయడానికి కోర్స్ అవి అన్ని కూడా మీరు కంటిన్యూస్ గా చేసి ఉండాలి. సో that me skills అనేది ఇంప్రూవ్ అవుతుంది, మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. So you should be having that learning, ఇది మీకు కంటిన్యూస్ గా అది ఉండాలి. సో అది మీరు అంటే మీరు కంటిన్యూ చేస్తూ ఉండాలని కోరుతున్నాను. There is one thing, there is no growth in comfort zone, there is no comfort in growth zone. So మీరు ఇప్పుడు జాబ్ వచ్చేస్తే మనం కంఫర్టబుల్ గా ఉండాలి అనే యాటిట్యూడ్ ఉంచకండి. కంటిన్యూస్ గా చదువుతూ ఉండండి, కంటిన్యూస్ గా మీ స్కిల్స్ ని అప్గ్రేడ్ చేస్తూ ఉండండి. So wherever you are getting placed, అక్కడ మీరు సక్సెస్ఫుల్ గా మీరు ఏ జాబ్ కు వెళ్ళినా ఎన్షూర్ that మీరు.